Hello అండి, welcome back to our channel Taj daily life vlogs. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో మనం వచ్చేసాము రాజస్థాన్లో ఉన్న ఖ్వాజా గరీబ్ నవాజ్ మోయినుద్దీన్ హసన్ చిష్టి దర్గాకి. ఈ దర్గా విశిష్టతల్ని మనం ఈరోజు ఈ వ్లాగ్ వీడియోలో చూసేద్దాం. మనమైతే దర్గా దగ్గరికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ గేట్ అన్నమాట. దర్గాలోకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఈ విధంగా అయితే ఉంటుంది. దర్గా చుట్టుపక్కల ఈ విధంగా షాప్స్ అయితే ఉంటాయి. ఈ దర్గా దగ్గర రష్ అయితే ఎప్పుడు ఫుల్గా ఉంటుందండి. దర్గా లోపలికి వెళ్ళడానికి మనకి 3 గేట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఎంటర్ అయింది ఫస్ట్ గేట్ అన్నమాట. ఫస్ట్ గేట్ ఎంటర్ అయిన తర్వాత లోపల మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. స్వామివారికి సమర్పించే చెద్దరు, ఫ్లవర్స్ ఈ విధంగా అయితే అమ్ముతూ ఉంటారు. ఇది సెకండ్ గేట్. ఈ గేట్ నుంచి ఎంటర్ అయితే మనకి బయట ఈ విధంగా ఉంటుంది. కనిపించేదే బులంద్ దర్వాజా అన్నమాట. ఈ దర్వాజాలోనే ఎంటర్ అయితేనే మనం దర్గా దగ్గరికి అయితే చేరుకోగలము. ఇదైతే అక్బరీ మస్జిద్ అండి. మనం లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇటువైపు అయితే చిన్న దేగ ఉంటుంది అండ్ ఈ సైడ్ వచ్చేసి మనకి పెద్ద దేగ అనేది ఉంటుంది. భక్తులు ఇక్కడికి వచ్చే వేలాది మంది భక్తులు వాళ్ళ మొక్కుల్ని ఈ దేగులలో అయితే సమర్పించుకుంటారండి. వాళ్ళు కోరుకున్న కోరికలు తీరితే ఈ విధంగా అయితే స్వామివారికి సమర్పించుకుంటారు. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో దేగ అయితే. ఇందులో రోజుకి వచ్చే భక్తులందరూ వాళ్ళ మొక్కుకున్న మొక్కుల్ని డబ్బులుగా కానీ బియ్యం కానీ లేదంటే వాళ్ళు ఏమనుకున్నా సరే అదైతే వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు. మా మదర్ కూడా మొక్కు ఉందని చెప్పి పటికి బెల్లాన్ని అయితే స్వామివారికి ఈ విధంగా అయితే సమర్పించి మొక్కు అయితే తీర్చుకున్నారండి. చూసారు కదా, ఇది డైలీ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులైతే ఈ దర్గాకి అయితే వస్తూ ఉంటారు. మా మమ్మీ దిగడానికి కష్టపడుతుంటే పిల్లలు అయితే దించుతున్నారనమాట. ఇది ఒక రెస్ట్ రూమ్ లాగా ఉంటుందన్నమాట. ఇదేమో వజూఖానా అండి. లోపలికి వెళ్ళే ముందు అందరూ తప్పకుండా ఇక్కడ వజూ చేసుకునే దర్గా లోపలికి వెళ్తారు. అండ్ ఇది వచ్చేసి లంగర్ హౌస్ వెళ్ళి వచ్చే దారి అనమాట. మనకి రోజు ప్రసాదం తయారయ్యే లంగర్ హౌస్కి వెళ్ళొచ్చే దారి. అండ్ మేమైతే స్వామివారికి సమర్పించడానికి చెద్దర అయితే తీసుకున్నామండి. తీసుకున్న దాన్ని ప్రతి ఒక్కరూ ఈ విధంగా అయితే తలపై మోస్తూ స్వామివారి దగ్గరికి అయితే చేరుస్తారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి తలా కొద్దిసేపు ఆ చెద్దర్ని అయితే ఈ విధంగా తీసుకొని వెళ్ళాము.
పువ్వులు చెద్దరైతే స్వామివారికి సమర్పిస్తారండి. ఈ విధంగా అయితే ఉంటుంది దర్గా చుట్టుపక్కల. మనకి ఇక్కడ వరకే మొబైల్ అయితే ఎలా ఉండి లోపలికైతే మొబైల్ అలౌ లేదు. అందుకే స్వామివారికి వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బ్యాక్ సైడ్ నుంచి స్వామివారి దర్గాకి వెళ్ళే గేట్ అన్నమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా వచ్చిన భక్తులందరూ నమాజులు చదువుకోవడానికి, కొద్దిసేపు కూర్చోవడానికి అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇలా అయితే ఎంట్రన్స్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇటు అయితే వచ్చిన భక్తులందరూ కూర్చోవడానికి, నమాజులు చదువుకోవడానికి ఈ విధంగా అయితే ఉంటుందండి దర్గాకు ఆనుకొని. అదైతే పైన మినార్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. చాలా ప్రసిద్ధి గల, చాలా మహిమ గల దర్గా అన్నమాట ajmer sharif dargah అయితే khwaja garib nawaz అంటారండి. ఈ విధంగా అయితే లేడీస్ నమాజులు చదువుకోవడానికి, ఖురాన్ చదువుకోవడానికి, లేదంటే యాసిన్ చదువుకోవడానికి, ఈ విధంగా వివిధ రకాల పుస్తకాలు చదువుకోవడానికి అయితే మనకి అక్కడ ప్లేస్ అయితే అలాట్ చేసి ఉంటుంది. చూస్తున్నారు కదా, స్వామివారి ముఖద్వారం అయితే ఈ విధంగా ఉంటుందండి. మొత్తం బంగారపు రేకుతో దాని మీద ఖురాన్కి సంబంధించిన ఆయతులు రాసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ దర్గాకి చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారండి. అస్సలు గురువు శుక్రవారం అయితే అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్ ఉంటుంది. నేను ఫ్రీ టైం చూసుకుని అయితే వెళ్ళాను ఈ విధంగా కాస్త వీడియో అయితే షూట్ చేసుకోవడానికి. చూడండి, అది స్వామివారి దర్గా అన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి జన్నత్ కా దర్వాజా అంటారు కదా, అదనమాట. ఇక్కడ మనం ఏదైనా మనసులో ఏదైనా కోరుకొని ఈ విధంగా ఆ దారాన్ని అయితే అక్కడ కట్టుకుంటారనమాట. ఇది జన్నత్ కా దర్వాజా అంటారు. ఇలా అయితే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి దర్గా లోపల నుంచి బయటకు వచ్చే ఎగ్జిట్ అన్నమాట. ఈ ఎగ్జిట్ నుంచి బయటకు అయితే ఈ విధంగా వస్తాము.
ఇది మనం బయటికి వెళ్ళే రూటు. ఇందాక మనం చూసింది పెద్ద దేగు, ఇదైతే చిన్న దేగండి. చూసారు కదా, అది పెద్దగా ఉంటుంది, ఇది కొంచెం సైజ్ చిన్నగా ఉంటుంది. ప్రతిరోజు భక్తులు సమర్పించిన వీటన్నింటినీ డైలీ నైట్ ఖాళీ చేసేసి ఉదయానికల్లా స్వామివారి ప్రసాదం తయారు చేసి ఆ ప్రసాదాన్ని వచ్చిన భక్తులకైతే పంచడం అయితే జరుగుతుందండి. ఇది డైలీ ప్రాసెస్, డైలీ ఇదే విధంగా జరుగుతుంది. దర్గా నుంచి అయితే బయటకు వచ్చేసాము. నైట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఫుల్ రష్ ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి అజ్మీర్ దర్గా షరీఫ్ యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.